Montha తుఫాన్ ఉధృతిగా విరుచుకుపడుతున్న రోజులలో నెల్లూరు జిల్లాలోని పెన్నా నది ఉప్పొంగింది. లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం హోరెత్తుతుండగా అదే సమయంలో ముప్పై టన్నుల ఇసుక బోటు లంకరు తెగిపోయి నేరుగా సంగం బ్యారేజ్ గేట్ల వైపు దూసుకెళ్లింది. ఒక్క క్షణం ఆలస్యమైనా ఆ భారీ బోటు ఎనభై ఐదు గేట్లతో నిర్మితమైన సంగం బ్యారేజీని ఢీకొట్టేది. అప్పుడేమయ్యేది? మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు నీరందించే ఆ ప్రాజెక్ట్ దెబ్బతినేది. వేలాది రైతుల భవిష్యత్తు చీకటిలో మునిగిపోయేది. పొదలకూరు, సంగం గ్రామాల మధ్య జీవనాధారమైన ఆ వంతెన స్తంభించిపోయేది. ఆ వార్త తెలిసిన వెంటనే జిల్లా యంత్రాంగం ఒక్క క్షణం ఆలస్యం చేయలేదు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల గారు, జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వజ్రేంద్ర గారు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సంఘటన తీవ్రత అర్థం చేసుకుని ఏమైనా జరగచ్చు, కానీ సంగం బ్యారేజ్ కాపాడాల్సిందే అని నిర్ణయించుకున్నారు. అక్కడి నుంచి మొదలైంది అసలు పోరాటం. ముప్పై మంది ఎన్డీఆర్ఎఫ్ యోధులు, ముప్పై మంది ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, వంద మంది పోలీసులు, Krishnapatnam port team, fire and irrigation అధికారులు అందరూ ఒకే లక్ష్యంతో పెన్నా ఉధృతిని ఎదుర్కొని ఆ బోటును ఆపాలని శ్రమించారు. రాత్రంతా ప్రాణాలను పణంగా పెట్టి అడుగడుగునా సుడులు తిరుగుతున్న నది మధ్యలో వారు సాగించిన ఆపరేషన్ నిజంగా ఆత్మత్యాగానికి నిదర్శనం. ఒక తప్పటడుగు వేసినా ఊహించని ప్రాణ నష్టం. కాని వెనుతిరగలేదు. ఎట్టకేలకు ఆ భారీ బోటును బ్యారేజ్కి తగిలేలోపే చాకచక్యంగా ఒడ్డుకు చేర్చారు. ఒక విపత్తు తప్పింది. వేలాది ఎకరాల భూములు రక్షించబడ్డాయి. రైతుల ఆశలు నిలిచాయి. ఇది యంత్రాంగం ధైర్యం. ఇది మన గర్వం. సంగం బ్యారేజ్ నిలిచింది. ఆంధ్రప్రదేశ్ గర్వంగా నిలిచింది. Hats off to team A P.